రేపు వచ్చే ఎన్నికల్లో ఎట్లాగో మేమే గెలుస్తాం. సో పైన మేము దోసుకుంటాం, కింద మీరు దోసుకోరి. మీరు ఎంత దోసుకున్నా మేము అడగం, మేము ఎంత దోసుకున్నా మీరు అడగొద్దు. సో ఇట్లా దొంగలు దొంగలు రాజ్యాలు పంచుకున్నట్లుగా ఇక్కడున్న రాజకీయ నాయకులు, సబ్ ఇన్స్పెక్టర్లు ఇట్లా పంచుకొని వాళ్ళకి ఎలక్షన్ ఫండ్ అడ్వాన్స్గా ఇచ్చి మేము గెలిచిన తర్వాత మొత్తం మీదే రాజ్యం దోసుకోరి అన్నట్టు ఉంది ఈ ముచ్చట. సిగ్గు శరం లేని సబ్ ఇన్స్పెక్టర్లు ఎలక్షన్ ఫండ్గా రాజకీయ నాయకులు డబ్బులు ఇచ్చారని చెప్పి ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అందరికీ ఎస్ఐలే కనపడుతుండొచ్చు, కానీ ఎస్ఐలు ఒకటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లలో ఇలాంటి దొంగలు ఉన్నారు. ఒక డిపార్ట్మెంట్ని మనం బ్లేమ్ చేయడానికి కాదు, అన్ని డిపార్ట్మెంట్లలో దొంగలు ఉన్నారు. సో ఇలాంటి దొంగలు ఉన్నంతసేపు ప్రభుత్వ ఉద్యోగులకు గౌరవం రాదు. ప్రభుత్వ ఉద్యోగులకు చాలామంది బయట అంత రెస్పెక్ట్ లేదు, ఒక చిన్న చూపు ఉంది, వీళ్ళు దొంగలు లంచాలు తీసుకుంటారని. సో ఇలా చేసి మీరు లంచాలు తీసుకోకపోయి ఉంటే ఎలక్షన్ ఫండ్ ఇచ్చేంత స్థాయికి ఎలా వెళ్తారు? సో ఇది ఒక్క వార్త చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం, ప్రస్తుత ప్రభుత్వం వీళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకుంటుందా లేకపోతే ఇంకేమైనా జరుగుతుందో మనం చూడాల్సి ఉంటుంది. ఒకసారి వార్త అయితే క్లియర్గా చదువుదాం మనము.
తీగలాగితే కదులుతున్న డొంక, ఇంటెలిజెన్స్ విచారణలో వెలుగు చూస్తున్న వాస్తవాలు. త్వరలోనే ఫండ్ ఇచ్చిన వారి వారిపై ఉన్నతాధికారులకు నివేదిక. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మళ్లీ గెలుస్తారనే ధీమానే కారణం. ఒక్కొక్కరుగా బయటపడుతున్న వైనం. పోలీస్ గ్రూపుల్లో వైరల్ అవుతున్న సాక్షి కథనం. చర్యలకు పట్టుబడుతున్న కొత్తగా గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. తీగలాగితే డొంక కదిలిన చందంగా ఎన్నికల ఫండ్ ఇచ్చిన పోలీస్ అధికారుల గుట్టురట్టవుతుంది. నిన్న మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అప్పటి వరకున్న ప్రజాప్రతినిధులకు కొందరు సీఐలు, ఒకరిద్దరు ఏసీపీలు మాత్రమే ఎన్నికల ఫండ్ ఇచ్చారన్న ఫిర్యాదులు వచ్చాయి. ఈ ఫిర్యాదులు కొన్ని చోట్ల నేరుగా కొందరు ఎమ్మెల్యేల నుంచే అందడంతో సీరియస్గా తీసుకున్న ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. ఓవైపు ఇంటెలిజెన్స్, మరోవైపు స్పెషల్ బ్రాంచ్ ఆరా తీస్తుండగా ఫండ్ ఇచ్చిన కొందరు ఎస్ఐల పేర్లు కూడా వెలుగు చూస్తున్నట్లు సమాచారం. బాధ్యులపై త్వరలోనే నివేదిక. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అప్పటి వరకున్న కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేల అభ్యర్థులకు ఎన్నికల ఫండ్ ఇచ్చిన పోలీస్ అధికారులపై చర్యలకు నివేదిక సిద్ధమవుతున్నట్లు సమాచారం. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికార వర్గాల్లో ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల సందర్భంగా అప్పుడున్న సర్వేలు, ప్రచారం ఆధారంగా ఎలాగైనా మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్న ధీమా ఒకవైపు, మరోవైపు పైరవీలు, ఎమ్మెల్యేల లెటర్లతో కీలక పోస్టింగులు పొందిన వారు ఏడాదిలోపే వచ్చిన ఎన్నికల తర్వాత సైతం కొనసాగాలని ఆశపడ్డారు. అయితే మళ్లీ గెలవాలనే పట్టుదలతో బరిలో దిగిన కొందరు అభ్యర్థులకు కొంతమంది ఇన్స్పెక్టర్లు, ఒకరిద్దరు ఏసీపీలు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఎలక్షన్ ఫండ్ సమకూర్చిన వైనంపై పోలీసు అధికారులు ముక్కున వేలేసుకుంటున్నారు.
కాగా ఎన్నికల ఫలితాల తర్వాత ఊహించని రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో విషయం బయటకు పొక్కింది. సొంత శాఖ వారే ఈ వ్యవహారాన్ని భూతద్దంలో పెట్టగా ఈ నోటా ఆ నోటా కొత్తగా గెలిచిన కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చేరింది.